శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు నీరజ. నేను నా అనుభవంని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఎలా అంటే, నేను సౌందర్యలహరి నేర్చుకుంటున్నాను Gandikota Venkatalakshmi అమ్మగారి దగ్గర. మా గురువు గారు సౌందర్యలహరి శ్లోకాలు చెప్తుంటే నేను అసలు ఫస్ట్ నేర్చుకుంటానా, నా వల్ల అవుతుందా కాదా అనుకున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకం నేర్చుకుంటుంటే నాకు తెలియని అనుభూతి, అసలు దాంట్లో లీనమైపోయి ఆ శ్లోకాన్ని నేర్చుకుంటూ దాని తాత్పర్యం వివరించి చెప్తుంటే ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభవము, ఒక్కొక్క రోజు అసలు తెలియని ఆనందము. అలా అలా గురువు గారు నేర్పుతున్నప్పుడు 44వ శ్లోకం వచ్చినప్పుడు అమ్మగారు గురువు గారు ఆ శ్లోకాన్ని మీరు ఇలా చెప్తుంటే ఇమాజినింగ్ చేసుకోండి అమ్మా అని చెప్తుంటే ఆ శ్రీయంత్రం గురించి, ఆ శ్రీచక్రం గురించి వివరణ ఇచ్చుకుంటూ అవన్నీ చెప్తుంటే కళ్ళు మూసుకొని మేము ఆ శ్రద్ధగా ఆ శ్లోకాన్ని వింటున్నప్పుడు అసలు తెలియని ఆనందం, సంతోషం, ఆ దాంట్లో లీనమైపోయా నేను. తర్వాత ఆ శ్లోకం అంతా అయిపోయి కళ్ళు తెరిచిన తర్వాత నేను ఇలా చూసుకున్నప్పుడు నా పక్క నుంచి ఏదో నల్లటి పొగ మంచు లాంటిది అంతా బయటికి వెళ్ళిపోయింది. ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలియని సంతోషము, అసలు ఇదంతా ఎట్లా జరిగింది, నాకు ఒక మంచి గుడ్ ఫీలింగ్ వచ్చింది ఈ శ్లోకం వల్ల. నాకు ఇది జరిగిన అనుభవం. Gandikota Venkatalakshmi అమ్మగారికి ధన్యవాదాలు, నమస్కారం అమ్మ. మీ వల్ల నేను ఇంత శ్లోకం నేర్చుకొని దాన్ని అనుభవించి నేను ఇంతవరకు రావడము, ఇంతవరకు మీరు మాకు ఈ శ్లోకాల విశ్లేషణ వివరంగా చెప్పడం చాలా చాలా సంతోషం. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా. ఇంకా నేను నేర్చుకుంటూ ఉంటాను ఇలాగే మీ దగ్గర. Thank you అమ్మగారు.